అన్నొచ్చేస్తున్నాడు అనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు బాగా ప్రజల్లోకి వెళ్ళిన ఒక పెద్ద పదం. అన్నొచ్చేస్తున్నాడు అంటే Jagan వచ్చేస్తున్నాడు అధికారంలోకి అనేది. ఇప్పుడు అలాగే కొద్ది రోజుల క్రితం లండన్ వెళ్తుంటే ఆయన వచ్చేస్తుంటే అందరూ అన్నొచ్చేస్తున్నాడు అని పెద్ద పెద్ద సోషల్ మీడియాలో పోస్టర్లు పెట్టారు. ఎందుకు? ఇక్కడ చాలా మేజర్ ఇష్యూ మీద మాట్లాడాలి, మళ్ళీ యుద్ధం మొదలు పెట్టాలి, ఉద్యమాలు చేయాలి, అన్నొస్తే కానీ అవ్వదు అనేది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఒకటి నుంచి నూట డెబ్బై ఐదు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి, మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు వేరే వాళ్ళ పేర్లు వినబడవు, వేరే వాళ్ళు కనబడరు. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తేనే ఏదైనా కార్యక్రమం నడుస్తుంది, ఏ ఉద్యమం అయినా ఏ యుద్ధమైనా. అందుకే అన్న వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అన్నారు. జనం ఎదురు చూస్తున్నారు అన్న వచ్చేస్తున్నాడు. కానీ ఆయన ఏం చేశారు, అన్నొచ్చి బెంగళూరులో కూర్చున్నారు. బెంగళూరులో అసలు తీసుకో లండన్ వెళ్ళిందే రెస్ట్ తీసుకోవడం కోసం, ప్రశాంతంగా ఫ్యామిలీతో గడపడం కోసం. మళ్ళీ ఆయన నేరుగా తాడేపల్లి రాకుండా బెంగళూరు కూర్చొని మళ్ళీ అక్కడ రెండు రోజులు అన్నీ మాట్లాడి ఏం జరిగింది ఏంటో తెలుసుకొని అక్కడి నుంచి ఇక్కడికి రావడం అంటే ఎంత ప్రశాంతంగా చాలా కూల్గా ముందుకెళ్తున్నారు. రాష్ట్రం ఇక్కడ అంత ఉరుకులు పరుగుల మీద కూటమి ప్రభుత్వం ఒక పక్క వేగవంతంగా నిర్ణయాలు తీసుకుంటూ విప్లవాత్మక మార్పులు తెస్తూ ఉంటే ప్రతిపక్ష నాయకుడు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఏదో సామె చెప్తుంటారు కదా, రోమ్ నగరం తగలబడిపోతుంటే ఎవరో బీడీలు వాయించారు అనేది. ఓకే, అది ఇక్కడ ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ మళ్ళీ వైసీపీ శ్రేణులు హర్ట్ అవుతారు. కాకపోతే ఇది కొంతమంది వాళ్ళు కూడా అనుకుంటున్నారు ఓపెన్గా, వైసీపీ శ్రేణులు కూడా అనుకుంటున్నారు, కార్యకర్తలు కూడా, ఏంటి మా Jagan ఎంత ప్రశాంతంగా ఉన్నాడు, ఏంటి ఇదేం పట్టదా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే బయటికి చెప్పలేరు, చెప్తే ధిక్కారం అవుతుంది కాబట్టి. చాలా సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపులు చూస్తుంటే కనిపిస్తోంది, ఏంటి మనం తప్పు చేసామా, ఎమ్మెల్సీ ఎన్నికలకి ఎందుకు బహిష్కరించాం, వెళ్ళుంటే బాగుండేది, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు, ఓపెన్గానే మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు కూడా చర్చించుకుంటున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసేది కరెక్టా కాదనేది ఒక చర్చ వచ్చింది వైసీపీ సోషల్ మీడియా శ్రేణుల్లో వచ్చింది అంటే అక్కడ అర్థమవుతుంది ఎంతవరకు ఆయన నిర్ణయాలను యాక్సెప్ట్ చేస్తున్నారని. కొంతమంది బ్లైండ్గా ఆయన రైట్ అంటే రైట్, తప్పు అంటే తప్పు అంటే అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ప్రజలకు ఒక పిలుపునిచ్చారు ఆయన, జనవరిలో మీ ముందుకు వస్తాను అనేది స్వయంగా ఆయనే మాట్లాడారు. కానీ ఆ పిలుపు రోజు రోజుకి వాయిదాలు పడుతుంది, జనం మాత్రం వెయిట్ చేస్తున్నారు. అది Jagan అభిమానుల, వైసీపీ అభిమానుల, వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల, ఏదైనా ఆ ఫ్యామిలీ ఒక రకంగా వైసీపీ శ్రేణులు అంటే మొత్తం వైసీపీ అభిమానులు, Jagan అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా ఒక కుటుంబం. Jagan తమ దగ్గరికి వస్తాడు, ప్రజల్లోకి వస్తాడని జనం వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిటింగ్ ఎన్నాళ్ళు, ఎన్ని రోజులు ఎదురు చూపులు చూడాలి అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఆయన ఇంకా ఒక కార్యాచరణ ప్రకటించకపోవడం, ఇంకా భవిష్యత్తు ప్రణాళిక ఏంటి అనేది సిద్ధం చేయకపోవడం, చేసినా ఒకవేళ చేసుంటే అది చెప్పకపోవడం, ఆ వెయిటింగ్ ఆ నిరీక్షణ అనేది కనుక పెంచితే రేపొద్దున అదే విసుగు చెందుతారేమో అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు.